శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యకైనా గురువుగారు ఫోన్ ద్వారానే పరిష్కారం చూపిస్తారు. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఎటువంటి సమస్య ఉన్నా సరే గురువుగారిని సంప్రదించండి. స్త్రీ పురుష వశీకరణ 100% గ్యారంటీ. కోయ గురూజీ శ్రీ శ్రీనివాసరాజు గారి ఫోన్ నెంబర్ 9705646171.
ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, కంగ్రాచులేషన్స్ బిడ్డ, కోట్లలో నీకు మాత్రమే దక్కిన అవకాశం ఇది. నీ కోరిక తీరే రహస్యం అస్సలు వదులుకోవద్దు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మనందరికీ కూడా అంటే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు మనకి ఎలాంటి రహస్యం చెప్పబోతున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. బిడ్డ, నీ జీవితంలో కొద్దిగా ఒక విషయం జరగలేదు, కష్టం అనేది ఉందని ఈ మూడు విషయాల్లో నువ్వు కలత చెంది ఉన్నావు కదా బిడ్డ. ఎప్పుడు కూడా ఒక విషయం జరగాలని గట్టిగా అనుకున్నావు, కానీ జరగకుండా వెనక్కి వెళుతూ ఉంది. రోజు రోజుకి కూడా దూసుకుపోతుంది కానీ నా అంటే రోజు రోజులు వెళ్ళిపోతున్నాయి కానీ నా కోరిక తీరట్లేదని మనసులో ఒక మూల బాధ అనేది ఉంది కదా. ఇంకా బాధ అంతా కూడా తీరిపోయినట్టేనమ్మా. ఖచ్చితంగా నీకున్న కోరికలన్నీ తీరి నీకు ఒక అద్భుతమైన జీవితం ఉంటుంది. నీ మనసులో కోరిక తీరి అద్భుతంగా నీ జీవితం ఉంటుంది. కొన్ని సమయాల్లో కొన్ని తిథులు ఎన్ని రోజులు జరిపించే అద్భుతమైన అంతా ఇంత కాదు. అలాంటి సమయం రహస్యం చెప్తాను తల్లి. నువ్వు ఒక విషయాన్ని మనసులో కోరుకుని ఇప్పుడు చెప్పబోయే నీ సాయి చెప్పబోయే సమయంలో ఒకే ఒక మాట అనుకో బిడ్డ. తప్పకుండా 21 రోజులలో అనుకో, ఆ కోరిక తప్పకుండా జరిగి తీరుతుంది. జరగదు అని నువ్వు వదిలేసిన విషయం కూడా జరిగి తీరుతుంది. అవును బిడ్డ, నీ యొక్క సొంత ఇంటి కల నెరవేరుతుంది. నీ యొక్క కొడుకు ఉద్యోగము లేదంటే భార్య భర్తలు ఏదైనా కలత చెందినా సరే వారిద్దరూ కలడము, ఏదైనా సరే కొన్ని విషయాల్లో దూరంగా ఉండి కలవాలని కోరుకుంటున్నా సరే, వ్యాపారంలో మంచిగా లాభాలు పొందాలనుకున్నా సరే, నువ్వు చేసే పని బాగా అభివృద్ధి చెందాలి, మంచిగా రావాలి, ఆదాయం రావాలి, అప్పులు తీరాలని కోరుకుంటున్నావా, విపరీతమైన బంగారం కొనాలనుకుంటున్నావా, ఏ విషయమైనా సరే ఒక్క విషయాన్ని మనసులో కోరుకొని అది జరిగే తీరాలని గట్టిగా అనుకో. సంతానం లేని వారు కూడా సంతానం కోసం ప్రార్థించే సమయంలో ఒకే ఒక్క మాట చెప్పుకున్నట్లయితే తప్పకుండా నీ కోరిక తీరుతుంది తల్లి. ఆ యొక్క సమయం ఏంటో తెలుసా తల్లి? ఉదయం 11:45 నుంచి 12:15 మధ్యాహ్నం వస్తుంది కదా. ఇంకా మధ్యాహ్నం అంటే మళ్ళీ ఉదయం 11:45 నుంచి మధ్యాహ్నం అనేది 12:15, అంటే మీకు అరగంట సమయంలో ఇప్పుడు చెప్పబోయే ఒక మాట అనేది నువ్వు చెప్పుకున్నట్లయితే నీ కోరిక తీరదు అన్న ప్రసక్తే ఉండదమ్మా. ఖచ్చితంగా జరిగే తీరుతుంది.
ప్రతిరోజు కూడా అంటే 11 నుంచి 12 వరకు కూడా ఒక అభిజిత్ నక్షత్రం అనేది ఉంటుంది. అది ఉన్న 27 నక్షత్రాలు కాకుండా తెలియని ఇంకొక నక్షత్రమే అభిజిత్ నక్షత్రం అనమాట. 11 నుంచి 12 గంటల 15 నిమిషాల వరకు అరగంట సమయం అనేది ఏ విషయం అయితే కోరుకుంటావో ఆ విషయాన్ని తెలుసుకుని నువ్వు అంటే జయం విజయం తదాస్తు లేదా ధనం విజయం తదాస్తు, ధనం విజయం తదాస్తు, ఈ మూడు మాటలు చెప్పి అనుకోవాలన్నమాట. ధనం విజయం తదాస్తు, ధనం విజయం తదాస్తు, ధనం విజయం తదాస్తు, ధనం విజయం తదాస్తు అని తప్పకుండా మీరు ఏ విషయం అయితే కోరుకుంటారో ఆ విషయం జరిగి తీరుతుంది. అంతేకాకుండా మీరు ఒక కోరిక తీరకపోయినా సరే ఆ విషయంలో సమయంలో ఈ యొక్క మాట చెప్పుకున్నప్పుడు మీకు ధనము కానీ, గెలుపు కానీ, సక్సెస్ కానీ అంతా మంచిగా ఉంటుంది. అంత పవర్ఫుల్ అయినటువంటి సమయం బ్రహ్మముహూర్త సమయం అన్నమాట. ఈ మాటకి సాటి ఏది రాదు. అయితే ఈ అభిజిత్ సమయంలో ప్రతి ఒక్కరూ కూడా ఉపయోగించుకోండి. ప్రతిరోజు అంటే ఎలా కుదురుతుందండి? మాకు ఇంకా పనులేమీ లేకుండా వెయిట్ చేస్తూ ఉండాలా? మా కోరికలు తీరాలంటే ఖచ్చితంగా వెయిట్ చేసే తీరాలి. ఖచ్చితంగా ఆ సమయంలో అలారం పెట్టుకోండి. సెల్ ఫోన్కి ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. సమయంలో ఎక్కడ ఉన్నా సరే అలారం మోగినప్పుడు ఒక్కసారి మనసులో ఉన్నప్పుడు ఎలాంటి నష్టము కష్టము లేదు, డబ్బు ఖర్చు అవుతుందని అంటే వర్క్లో ఉన్నా సరే, ట్రావెల్లో ఉన్నా సరే సెల్ ఫోన్ చేతిలో ఉంటుంది కదా. నార్మల్గా ప్రతిరోజు డైలీ ఆ సమయంలో అలారం అనేది 11 గంటలని చెప్పి పెట్టుకోండి. ఏదో ఒక సమయంలో ధనం విజయం తదాస్తు అనే మాటని చెప్పుకోండి. మీకు పవర్ఫుల్గా సక్సెస్ అనేది ఉంటుంది. బాబాగారి దయ వల్ల అందరికీ కూడా మంచి జరుగుతుందన్నమాట. ఈ అభిజిత్ సమయం అనేది మనకి అద్భుత వరాలు కురిపించే సమయం కాబట్టి కనీసం ఒక రోజుకి అంటే 21 రోజులు ప్రయత్నించి చూడండి. మీ జీవితం ఎలా ఉంటుందో చూడండి. మీ యొక్క కోరికలు తీరకపోయినా పర్వాలేదు, మీ లైఫ్ సక్సెస్ఫుల్గా, పాజిటివ్గా, అద్భుతంగా మీ కళ్ళారా మీరు చూస్తారనమాట. ఒక్క 21 రోజులు కంటిన్యూస్గా ప్రయత్నించి చూడండి. తర్వాత మీకే నమ్మకం కలిగినప్పుడు తర్వాత కంటిన్యూ చేయాలా ఆపాలని మీరే డిసైడ్ చేసుకోండి. సో ఒక కోరిక బేస్ చేసుకుని ఒక మాట చెప్పుకోండి. ఏదో నార్మల్గా ఊరికే సరదాగా చేసి చూద్దామని ప్రయత్నించకండి. అంటే ఒక్కసారి ప్రయత్నించండి, మీ జీవితమే అద్భుతంగా మార్పు అనేది కలుగుతుంది. అభిజిత్ యొక్క ఈ యొక్క అంటే సమయం అనేది మీరు ఉపయోగించుకొని మీ కోరికలు తీర్చుకోవడం కాకుండా అద్భుతంగా మీ జీవితాన్ని గొప్ప మలుపు తిప్పే సమయం అని ఈ సమయాన్ని ఉపయోగించుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.